మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.
జై వాసవి మాత. ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభ ఈ నెల 22 నుండి అక్టోబర్ 3 వరకు దేవీ నవరాత్రుల ఉత్సవాన్ని జరపాలని తలచి 22వ తారీఖు నుంచి ఈ యొక్క దసరా ఉత్సవాలను మేము ప్రారంభించడం జరిగింది. ఇవాళ 2/10/2025న విజయదశమి పర్వదినాన శ్రీమద్ కన్యకా పరమేశ్వరి దేవి ఉదయం కలిస ఉద్వాసన జరిగిన పిమ్మట అలంకారంలో అమ్మవారు ప్రజలకందరికీ దర్శనమిస్తూ ఉంది. అలాగే 3 గంటలకు మధ్యాహ్నం అమ్మవారు జమ్మి చెట్టు కాడికి పోవడం జరుగుతుంది. సుమారు 8:30కు రాత్రి తిరిగి ఆలయ ప్రవేశం చేయడం జరుగుతుంది. తదనంతరం 12 గంటలకు రథోత్సవం ఉంటుంది, గ్రామోత్సవం. అది రేపు ఉదయం 6 గంటలకు తిరిగి అమ్మవారిశాలకు చేరుకుంటుంది. ఎన్నో కార్యక్రమాలను దాని తరపున ఆ రథానికి ముందర ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ దాన్ని వీక్షించి ఆఖరిన అమ్మవారు వస్తుంది, అమ్మవారిని దర్శించి ఆమె యొక్క ఆశీస్సులు అందరూ పొందాలని ఆర్యవైశ్య సభ కార్యనిర్వాహక వర్గం ఆశిస్తుందని మీ ద్వారా నేను తెలియజేస్తాను. జై వాసవి మాత. ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్య సభ తరపున విజయదశమి శుభాకాంక్షలు.
మెదడు నరముల సంబంధిత వ్యాధులతో బాధపడుతున్నారా? కర్నూలు, హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వంటి నగరాలకు వెళ్లకుండా ఇప్పుడు మన ప్రొద్దుటూరులోనే ఈ సమస్యల పరిష్కారానికి అందరి కోసం స్థాపించబడింది వెంకటారాధ్య న్యూరో కేర్, మెదడు నరముల hospital. Doctor R Jayachandra Reddy, MD paediatric, DM neurology ఆధ్వర్యంలో అందరికీ వైద్య సేవలు అందిస్తుంది వెంకటారాధ్య న్యూరో కేర్ హాస్పిటల్. మా వద్ద లభించే వైద్య సేవలు: పక్షవాతం, మూర్ఛ, ఫిట్స్, తలనొప్పి, మెడనొప్పి, మూతి వంకర, వణుకు, కంపవాతము, మతిమరుపు, నరాల బలహీనత, తిమ్మిర్లు, మంటలు, నడుము నొప్పి, కళ్ళు తిరగడం, కండరముల జబ్బులు, తూలినట్లు నడవడం వంటి వాటికి వైద్య సేవలు అందించబడును. మూర్ఛ వ్యాధి పరీక్ష, వీడియో మూర్ఛ వ్యాధి పరీక్ష, నరాలకు సంబంధించిన కంప్యూటర్ కరెంటు పరీక్ష, కంటి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్ష, ఫిజియోథెరపీ వైద్య సదుపాయం, చెవి నరములకు సంబంధించిన కంప్యూటర్ పరీక్షలు ప్రత్యేకంగా చేయబడును. పక్షవాతం వచ్చిన 4 గంటల 30 నిమిషాలలో రక్తం గడ్డం తరుగుటకు ప్రత్యేక సూది మందు థర్బోలైసిన్ నిత్యం అందుబాటులో ఉండుట మా హాస్పిటల్ ప్రత్యేకత. చిన్నపిల్లల ఎదుగుదల లోపం, జన్యు సంబంధిత వ్యాధులు, మూర్ఛ వ్యాధులకు ప్రత్యేకంగా చూడబడును. మా address door number 9/397, Eshwara gas agency పక్కన, హోమాస్పేట, ప్రొద్దుటూరు, కడప జిల్లా. మా ఫోన్ నంబర్ 8519901459.